కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ అండదండలతో రూరల్ మండల రేషన్ డీలర్ ప్రెసిడెంట్ సూరంపూడి కిషోర్ ఒక దళిత డీలర్పై దాడి చేయడం జరిగింది. కాకినాడ రూరల్ వాకలపూడిలో రేషన్ డీలర్గా ఉంటున్న దళిత యువకుడు పిల్లి కిరణ్ కుమార్పై గతంలో రేషన్ డీలర్ల ప్రెసిడెంట్గా ఉన్న సూరంపూడి కిషోర్ మరియు గౌరవ అధ్యక్షులుగా ఉన్న కోటిపల్లి శ్రీను కలిసి విజిలెన్స్ అధికారులతో దాడి చేయించడం జరిగింది. అనంతరం ఆసుపత్రికి తరలించి వైద్యం అందించడం జరిగింది.
చావు బతుకుల మధ్యలో జీజీహెచ్కి రావడం జరిగింది. సో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేషన్ రేషన్ డీలర్కి ప్రెసిడెంట్గా ఉంటున్న కిషోర్ని తీవ్రంగా ఖండించాలి. మేము మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. డీలర్ ప్రెసిడెంట్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. తదుపరిగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి న్యాయం జరగాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. జై భీమ్.
అతనికి ఈరోజు అతని మాట వినని వాళ్ళు ఉన్నారో, అతనికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ షాపులు విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి రైడింగ్ చేయింతాడో, వాళ్ళ షాపులు రైడ్ అయిన తర్వాత కేసు రాసిన తర్వాత వీళ్ళే తీసుకుని అనుభవిస్తూ ఉంటారు. అలాగే ఈ షాపుని గత మూడు నెలల నుంచి అనుభవిస్తున్నారు. ప్రెసిడెంట్గా ఉన్న సూరంపూడి కిషోరు, గౌరవ అధ్యక్షుడిగా ఉన్న కోటిపల్లి శ్రీను, వీళ్ళిద్దరూ అమాయకులైన దళితులు షాపుల మీద దాడి చేయింతారు. చేసిన తర్వాత మళ్ళీ షాపు తిరిగి రావాలంటే మాకు యాభై వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటారు. ఆ ఈ వాయిస్ రికార్డింగ్లతో సహా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇది ఇలా ఉండగా ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని, డీసీఓ ఈ ఎవరైతే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళందరి ద్వారా షాపుని తెచ్చుకుంటే ఈ రోజు ఇతను షాప్ ఇతనికి హ్యాండ్ ఓవర్ చేసి పేరు పెట్టగా ఆ షాప్ హ్యాండ్ ఓవర్ చేయమని అడిగినందుకు షాప్ ఇవ్వకపోగా అతనికి ఉన్న అహంకారాన్ని చూపించి అతనిపై ఈ పిల్లి కిరణ్ కుమార్ పై దాడి చేయడం జరిగింది. ఇతను దాడి చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇతను ఎస్సీ డీలరు, పైగా అతను మాట ఎండో. నానాజీ గారు బలం ఉంది. నానాజీ గారు ఎవరైతే లోకల్ ఎమ్మెల్యే ఉన్నారో ఆ లోకల్ ఎమ్మెల్యే నన్ను ప్రెసిడెంట్ కింద పెట్టారు, ఇదే బలం. ఇలాంటి దుర్మార్గులకి జనసేన ఎమ్మెల్యే గారు నానాజీ గారు పదవులు ఇచ్చి మా దళితుల మీద దాడి చేయమని ఎదరు కుసుకలుపుతూ ఉన్నారు. అంతేనా? ఏమనుకోమంటారు చెప్పండి? ఈ జరిగిన దాన్ని నానాజీ గారు ఖండిస్తారా? అలాంటి వాడికి ఏ శిక్ష వేయాలనేది నానాజీ గారు చెప్తారా? ఈ రోజు హాస్పిటల్లో పడున్నాడు మా వాడు.
మరి అతని పైన దాడి చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ మరి జిల్లా కలెక్టర్ వారి ద్వారాగా ఆదేశాలు తీసుకుని మా షాప్ మాది, మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఈ సూరంపూడి విజయ్ గారి దగ్గరికి వెళ్ళి అడగ్గా, నువ్వెవడరా మాలోడు మాల లంచ కొడక అని చెప్పేసి ఒక ఆడ మనిషిని నిర్దాక్షిణ్యంగా ఛాతి మీద చేసి తోసేసి మరి అతనికి బలంగా కొట్టిన పరిస్థితి ఈ రోజు కాకినాడ మరి జీజీహెచ్లో ఇక్కడ కాకినాడ జిల్లాలో జరగడం జరిగింది. దీనంతటికీ కారణం ఈ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే పంతం నానాజీ గారికి దళితులంటే చాలా చులకన. గతంలో ఇదే డాక్టర్ గారిని మరి చాలా దుర్భాషలు ఆడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అదే నిదర్శనం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే దళితులు బతకూడదు, ఈ రాష్ట్రంలోని ఈ ఈ జిల్లాలో దళితులు అనేవాడు ఏ పని చేసుకోకూడదు.
అన్న చందనంగా ఈ యొక్క ప్రభుత్వం తీరుని మరి మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెంటనే మరి ఏదైతే దాడికి గురయ్యారో వాళ్ళకి తక్షణము మరి పోలీసు వారు వారికి న్యాయం చేసే విధంగా వారిపై ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరిపైన మరి చట్టపరమైన చర్యలు తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ thank you thank you మన.
ఒక డీలర్లకి డీలర్లకి అందరికీ కూడా ప్రెసిడెంట్ అతను. ఇతను ప్రెసిడెంట్ అయ్యి ఉండి ఒక షాపులందరికీ కూడా ఒకవేళ ఏదైనా కష్ట సుఖాలు వస్తే ప్రెసిడెంట్ అనేవాడు మంచి చెడ్డ చూసి వాళ్ళని సెట్ చేయవలసిన బాధ్యత కలిగిన ఒక వ్యక్తి అతను. ఇలాంటి వ్యక్తి ఒక తప్పుడు ఆదేశాలు తీసుకుని ఒక దళితులు ఎవరైతే షాపుల్లో డీలర్లుగా ఉంటున్నారో వీళ్ళందరినీ ఒక ఎంచుకుని ఇతను ఆ షాపులను ఎవరో ఒకరితో పట్టించేసి మళ్ళీ ఆ షాపుల మీద మేము ఇప్పిస్తాం, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి అని ఈ డీలర్ ప్రెసిడెంట్ చేసే ఒక పనులు. అలాగే మా ఒక దళిత కుర్రాడు పిల్లు కిరణ్ కుమారు గతం నుంచి డీలర్ షాప్లో ఆ షాప్ మెయింటైన్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఇచ్చింది అది, తాతగారిది కాదు ఇస్తా, ఈ ప్రెసిడెంట్ తాతగారిది కాదు ఇస్తా, గవర్నమెంట్ది. పన్నెండు సంవత్సరాలు బట్టి నుంచి ఇచ్చాడు. మొన్న అతనికి ఏదో ఈ ప్రెసిడెంటే ఆయన పట్టించి ఆయన షాప పట్టించేసి దొంగతనంగా ఆడే తీసేసుకుని మళ్ళీ మా వాడిని డబ్బులు డిమాండ్ చేసి మళ్ళీ నీ షాప్ ఇప్పిస్తానంటే నువ్వు ఇప్పించవసరం లేదు, నేనే తెచ్చుకుంటాను గవర్నమెంట్తో నేను మాట్లాడుకునేని గవర్నమెంట్ ఆదేశాలు తీసుకుని షాప్ వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి మాకు షాప్ ఇవ్వండి బాబు, నా పేరు మీద వచ్చింది అని అంటే, ఒరే మళ్ళీ నీకు ఎవడిచ్చాడురా, అసలు మీ దళితులు అసలు షాపులు చేయగలరా, చేయనిస్తానా నేను అని దుర్భాషలు ఆడుతూ ఉంటే ఆ పక్కనున్న ఆ లక్క, ఆ అమ్మాయి పేరు ఏం పేరు, పద్మ, రమ్య, ఆ లక్క వెళ్ళి ఏంటండి మేము షాప్ గురించి మాట్లాడుతుంటే మీరు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడతారేంటి, మీరు షాప్ ఇస్తారు ఎవరంటే ఆవిడని సాటిమే చేసి దెంగయ్యా నువ్వు ఎవరితోమైనా నాకు చెప్పరాకే అని ఇచ్చేతులకి కుర్రాడు కోపం వచ్చి ఏటో ఆడ మనిషి మీద చేయత్రం అని ఈడని తోస్తే వీళ్ళిద్దరూ వాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళ అనుసరులు అందరూ కలిసి ఆ కుర్రోడిని ఆవిడ్ని కొట్టేసి ఆడదాన్ని కూడా చూడకుండా రైకి చింపేశారు. ఇలాగా వేసుకున్న డ్రెస్ అని చెప్పేసి వాళ్ళు ఎట్టు వచ్చిన ప్రయత్నం చేశారు. అయితే దీనికి అనుకూలంగా ఇక్కడికి వచ్చి ఎమ్మెల్సీ చేసుకుంటే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయి ఎవరి దగ్గరికి, నానాజీ గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారు మా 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 వెనకాల ఉన్నారు, నానాజీ గారు అన్నీ చూసేస్తారు అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కొన్ని సలహాలు, వాళ్ళతో పాటు మీరు జాయిన్ అవ్వండిరా, మీరు ఎమ్మెల్సీ చేయించుకోండిరా. ఈ కొత్త కథలు ఈయన నడుపుతా ఉన్నాడు. నానాజీ గారు ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని నట్టేట్లో ముంచేలాగి మీ వెనకాల ఉన్న అనుచరులు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు తప్పు చేశారు కాబట్టి మీ తప్పుని ఆసరాగా తీసుకుని వీళ్ళు తప్పులు చేస్తూ ఉన్నారు. దీన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దుకుంటే మీకు మంచిదే, మాకు మంచిదే. కానీ ఇంకొకటి చెప్తున్నాను ఏంటంటే, మీరందరూ ఏకమేవి పవన్ కళ్యాణ్ గారిని నట్టేట్లో ముంచేసే ప్రక్రియ మేము మాత్రం పెట్టుకుంటూ ఉన్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారి దగ్గర దృష్టిలో తీసుకెళ్తా ఉన్నాం. మీకులాగా వ్యవహారాలు చేస్తే మేము చేయగలదు. మేము ఎందుకైతే ఒక అడుగు వెనకేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు దీన్ని సరిదిద్దకపోతే మాత్రం రేపు తీవ్రంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీలో తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.